నమస్కారం ప్రజలారా, ఈరోజు మనం తెలుసుకునేది బంగారం. బంగారం ధర ఎలా ఉంది, రేట్లు ఎలా పెరుగుతున్నాయి, ఇప్పుడు ప్రజెంట్ ఎంత రేటు ఉంది, దాని పరిస్థితి ఏమి అని తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. బంగారం ఎంత ఉంది ఏమనేది తెలుసుకున్నాం. బంగారం ఎనభై మూడు వేల రూపాయలు ఉందంట. సరికొత్త రికార్డు స్థాయికి ధర వరుసగా ఎనిమిదవ రోజు పై పైకి. బంగారం ఎంత ఉంది? ఎనభై మూడు వేలు. పసిడి వరుసగా ఎనిమిదో రోజు ఎగబాకి సరికొత్త జీవితాల జీవితకాలం రికార్డు గరిష్ట స్థానానికి చేరుకునింది. ఆల్ ఇండియా సరాఫా అసోసియేషన్ ప్రకారం ఢిల్లీ మార్కెట్లలో నైంటీ నైన్ పాయింట్ నైన్ శాతం స్వచ్ఛత క్యారెట్ బంగారం పది గ్రాముల ధర శుక్రవారము రెండు వందల రూపాయలు పెరిగి ఎనభై మూడు వేల వందకు చేరుకునింది. బంగారము ఎనభై మూడు వేలు దాటడం ఇదే తొలిసారి. నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ స్వచ్ఛత లోహం రేటు కూడా రెండు వందల పెరుగుదలతో ఎనభై రెండు వేల ఏడు వందలకు ఎగజాకింది. ఎండి సైతం కిలో ఐదు వందలు పెరుగుదలతో తొంభై నాలుగు వేల ధర పలికింది. కాగా ముంబై స్పాట్ మార్కెట్లో నైంటీ నైన్ పాయింట్ నైన్ శాతం స్వచ్ఛత బంగారం ఎనభై వేల మూడు వందల నలభై ఎనిమిది, నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ శాతం ప్యూర్ గోల్డ్ రేటు ఎనభై వేల ఇరవై ఆరు రూపాయలకు చేరింది. కిలో ఎండి తొంభై ఒక వేల రెండు వందల పదకొండుగా నమోదైంది. హైదరాబాద్ మార్కెట్ విషయానికి వస్తే ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ఎనభై రెండు వేల నాలుగు వందల ఇరవైకి, ఇరవై రెండు క్యారెట్ల రేటు డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభైకి పెరగ్గా కిలో ఎండి వన్ పాయింట్ జీరో ఫైవ్ లక్షలకు ఎగబాకింది. చూడండి, ఎనభై మూడు వేల బంగారం రేటు రావడం ఇదే మొదటి తడవంట. వరుసగా రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. అమెరికా కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాలు, వాణిజ్య విధానాల కారణంగా అంతర్జాతీయ మార్కెట్లో అనిశ్చితి పెరిగింది. ఇలాంటి అనిశ్చిత పరిస్థితుల్లో భద్రమైన పెట్టుబడి సాధనంగా పేరున్న పసిడి మళ్లీ డిమాండ్ పెరిగిందని బులియన్ విశ్లేషకులు వెల్లడించారు. దాంతో దేశీయంగానూ విలువైన లోహం ధరలు కొండకెక్కుతున్నాయి అని కొండకెక్కుతున్నాయి. అంతర్జాతీయ కమోడిటీ మార్కెట్లలో ఔన్స్ ముప్పై ఒకటి పాయింట్ పది గ్రాములు పసిడి రేటు ఒక దశలో ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ డాలర్లు జీరో పాయింట్ ఫైవ్ సిక్స్ శాతం పెరిగి రెండు వేల ఏడు వందల ఎనభై పాయింట్ ఫైవ్ జీరో డాలర్లు చేరింది. ఎండి సైతం వన్ పాయింట్ ఫైవ్ త్రీ శాతం ఎగబాకి thirty one point three two dollar సహాయంలో ట్రేడ్ అయింది. చూడండి, బంగారము రేటు ఎనభై మూడు వేలు రికార్డ్ అంట రేటు పెరగడం.
ప్రామాణిక వడ్డీ రేట్లపై అమెరికా సెంట్రల్ బ్యాంక్ అయిన ఫెడరల్ రిజర్వ్ నిర్ణయంతో పాటు వచ్చే నెల ఒకటిన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న బడ్జెట్ నిర్ణయాలు పసిడి ధరల భవిష్యత్తు గమ్యాన్ని నిర్దేశిస్తున్నాయి. ఈ ఏడాదిలో మూడు వేల డాలర్లకు ఔన్స్ గోల్డ్. సెక్యూరిటీస్ యువ రివర్స్. అంతర్జాతీయ మార్కెట్టు వాణిజ్యపరమైన అనిశ్చితులు కొనసాగుతూ కొనసాగితే ఈ ఏడాదిలోనే ఓన్స్ గోల్డ్ మూడు వేల డాలర్ల స్థాయికి చేరుకోవచ్చని బులియన్ వర్గాలు అభిప్రాయపడ్డాయి. చూడండి, బంగారం ధర ఎనభై మూడు వేలంట, రికార్డు రికార్డు స్థాయి అంట. చూడండి ఎంత రేటు పెరుగుతుందంటే, అదిగాక ఫిబ్రవరి ఒకటో తారీఖున బడ్జెట్ ప్రవేశపెట్టేది ఒక కారణం. అమెరికాలో ట్రంప్ వచ్చాడు, అతని వల్ల కూడా కొన్ని వల్ల ఇట్లా రేట్లు పెరుగుతున్నాయి. ఇంకా రోజు రోజుకు పెరిగే ఆలోచనలో ఉన్నాయి కానీ బంగారం తగ్గే అవకాశం అయితే లేదు. బంగారం ధర ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉంది? ఎనభై మూడు వేలు ఉంది. హైదరాబాద్లో మన విషయానికి వస్తే హైదరాబాద్ మార్కెట్లో చూస్తే ఎనభై రెండు వేల నాలుగు వందల ఇరవై ఉంది. ఏది ఇరవై నాలుగు క్యారెక్టర్లు. అదే ఇరవై రెండు క్యారెక్టర్లు వచ్చి డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై ఉంది మన హైదరాబాద్లో అయితే. కిలో ఎండి లక్ష ఐదు వేలు ఉంది. చూడండి హైదరాబాద్లో రేట్లు ఇలా ఉన్నాయి. ఇంకా ఢిల్లీలో చూస్తే ఒక రకంగా ఉన్నాయి, ఎనభై మూడు వేల వంద ఉంది ఢిల్లీలో. కానీ హైదరాబాద్లో వచ్చి ఇరవై నాలుగు క్యారెక్టర్లు వచ్చి ఎనభై రెండు వేల నాలుగు వందల ఇరవై ఉంది. అట్లా ఉంది రేట్లు. ఎనభై మూడు వేలు ధర పలకడం ఇదే మొదటి తడవ. బంగారం రేటు రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. ఈ ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ పెట్టేది ఒకటి ఉంది. అమెరికాలో ట్రంప్ వచ్చాడు, దానివల్ల కూడా కొన్ని నిర్ణయాల వల్ల కూడా రేట్లు పెరుగుతున్నాయని ఈ అన్నీ పసిడి మొత్తం ఎనిమిది రోజులు చూడండి, ఎనిమిది రోజులు కూడా రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. రెండు వందలు మూడు వందలు రెండు వందలు మూడు వందలు పెరిగి బంగారం ఇరవై మూడు వేల రూపాయలకు వచ్చింది. ఇదేనండి. రేపు ఇంకో దాంతో తెలుసుకుందాం. మీరు ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఏదైనా సలహా ఇవ్వాలంటే కామెంట్ రూపంలో పెట్టండి. అట్లే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you. నేను ఏదన్నా ఉన్నా పెట్టండి, పర్వాలేదు. Thank you.